అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు సిపిఐ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, సిపిఐ నగర కార్యదర్శి మాల్యాద్రి, పార్టీ నేతలు అంజుబాబు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్, మాల్యాద్రి మాట్లాడారు. పేదలందరికీ 2 సెంట్ల స్థలాలు ఇస్తామని బహిరంగ సభలో ఊదరగొట్టిన చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమాత్రం స్పందించడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి పేదలకు పంచుతామని వారు తెలిపారు.
ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన 2 సెంట్ల భూమిని, ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన 2 సెంట్ల భూమిని ఇవ్వాలి, 2 సెంట్ల భూమిని ఇవ్వాలి, 2 సెంట్ల భూమిని కట్టుకుంటానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నిరుపేదలకు 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వ ఎన్నికల హామీలో ఇచ్చిన వాగ్దానాన్ని వర్ధిల్లాలి.
నేటి ముఖ్యమంత్రి గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తాము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం పట్టణాల్లో సెంటు ఇచ్చాడు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చాడు. మేము గనక అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తాం, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది నియోజకవర్గాల్లో, మండలాల్లో బహిరంగ సభ వేదికగా ప్రజలకు హామీ ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 9 నెలలు పైబడుతున్నప్పటికీ ఆ వైపున ప్రయత్నం ప్రారంభం కాలేదు. సిపిఐగా ఈ 2 నెలల కాలంగా గ్రామ స్థాయిలో వార్డు సచివాలయాలు, పట్టణంలో ఉన్నటువంటి వార్డు సచివాలయాల్లో ఇళ్లు లేని నిరుపేదలకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వమని అర్జీల్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో, అట్లాగే మన సచివాలయాల్లో.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలని, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని గత ప్రభుత్వ కాలం నుంచి కూడా మరి విన్నపాలు ఇస్తా ఉన్నాం. అర్జీలు పూర్తి చేస్తా ఉన్నాం. అర్జీలన్నీ కూడా ఇప్పటికే సచివాలయాల్లో ఇచ్చడం జరిగింది. అట్లాగే ఎంఆర్ ఆఫీసులో కూడా ఇచ్చాం. ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు సెంటు స్థలంలో మరి 1,80,000 రూపాయలతోటి మరి 32 లక్షల మందికి వారు ఇచ్చామని చెప్పారు. వారికి మరి చాలా మంది కూడా మరి పట్టాలు ఇచ్చారు తప్ప స్థలం లేదని పరిస్థితి కొంతమంది ఉంది. అట్లాగే మరి అదే టైంలో మరి 2 సెంట్లు ఇవ్వాలని సిపిఐగా మరి 5 లక్షలు కూడా కోరాం. అనంతరం మరి ఎన్నికలు రావటం, ఎన్నికల్లో జనసేన కూటమి, టీడీపీ జనసేన కూటమి ఏదైతే ఉందో వాళ్ళు 2 సెంట్లు స్థలం ఇస్తామని, 4 లక్షలు నిర్మాణం చేస్తామని హామీ ఇవ్వటం, అధికారంలో రావడం జరిగింది. 9 నెలలు అయినప్పటికీ వాళ్ళు పట్టించుకోని పరిస్థితులు మరి సిపిఐగా మరి 2 సెంట్లు స్థలం ఇవ్వండి, మీరు చెప్పిన 4 లక్షలకి ఇంకో లక్ష కలిపి అది కూడా రేట్లన్నీ పెరిగినాయి. కంకర, ఇసుక, గ్రావెలు ఇవన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి 5 లక్షలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే నగరంలో మరి అనేక మంది దరఖాస్తులు కూడా మరి సచివాలయాలు ఇవ్వడం అయింది. వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా చేర్చాలని మీ ఎంక్వైరీ బిగిన్ చేసి ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్ అన్ని కూడా పరిగణలో తీసుకొని అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి.